ఏపీలో మంత్రులకు సీఎం chandrababu naidu శాఖలు కేటాయించారు. నారా chandrababu naidu ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు. నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి, IT, electronics, communication శాఖలు. అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ, నాదెండ్ల మనోహర్ ఆహారం పౌర సరఫరాల శాఖ, వంగలపూడి అనిత హోం మంత్రిత్వ శాఖ, పొంగూరు నారాయణ పురపాలక శాఖ పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య శాఖ, నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ, మహమ్మద్ ఫారూక్ న్యాయ మైనార్టీ సంక్షేమం, ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ, కొలుసు పార్థసారథి హౌసింగ్ ఐఎంపీఆర్ శాఖలు, డోలా బాలవీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటక సాంస్కృతిక శాఖలు, గుమ్మడి సంధ్యారాణి స్త్రీ శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖలు, బీసీ జనార్దన్ రహదారులు భవనాల శాఖ, టీజీ భరత్ పరిశ్రమల శాఖ, ఎస్ సవిత బీసీ సంక్షేమం హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ శాఖలు, వాసంశెట్టి సుభాష్ కార్మిక పరిశ్రమలు బీమా వైద్య సేవలు, కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ స్పేర్ ఎన్ఆర్ఐ వ్యవహారాలు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా యువజన క్రీడలు.